హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి ఈకోస్పోర్ట్స్ తీసుకొచ్చానండి. టైటానియం రెండు వేల పంతొమ్మిది model, just sixty nine thousand తిరిగిందండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the vehicle details అండి. ఈకోస్పోర్ట్ రెండు వేల పంతొమ్మిది టైటానియము న్యూ షేప్ వెహికల్ అండి. న్యూ షేప్ వస్తుంది, ఓల్డ్ షేప్ కాదు. ఈ వెహికల్ వచ్చేసరికి ఓన్లీ బంపర్ మాత్రమే పెయింట్ అయింది. సిక్స్టీ నైన్ థౌజండ్ తిరిగిందండి. కంపెనీతో వచ్చిన టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా ఏబిఎస్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఎలో వీల్స్, కంపెనీతో వచ్చిన టైర్స్ ఉన్నాయి, ప్రొజెక్టర్ ల్యాంప్ ఉంటాయి హెడ్ లైట్లో. న్యూ షేప్ న్యూ షేప్ వెహికల్ అండి. ఇంజిన్ సైడ్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో, ఎక్కడ నాయిస్ లేదు. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ నాయిస్ లేదండి. ఒక్క బంపర్ మాత్రం పెయింట్ అయింది. ఎక్స్ట్రాడినరీ ఉంది కండిషన్ వచ్చేసరికి. వెహికల్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచ్ లేదండి. Non accident vehicle, non accident scratchless. ఏ వెహికల్ ఈ నాన్ యాక్సిడెంట్, ఏ డోర్ కానీ విండ్షీల్డ్ కానీ ఏమీ చేంజ్ అవ్వలేదు. కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అండి. స్టెప్నీ కూడా చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చింది, కొత్త స్టెప్నీ, UNUSED STEPNEE ఇది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ కీ ఉంటుంది, push button, two air bags వస్తాయి. కంపెనీ నుంచి వచ్చిన ఎల్ఈడి సిస్టమ్ ఉంటుంది. రివర్స్ క్యామ్ కంపెనీ నుంచి వస్తుంది. Central locking, power windows, auto climate A C, side mirrors, auto climate side mirrors, auto side auto side mirrors, అలాగే ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. వెనకాల సీట్ కూడా ఫోల్డ్ అవుతాయండి. లగేజ్ కూడా లగేజ్ కింద కూడా దీన్ని వాడచ్చు. ఎక్కడా కూడా ఒరిజినల్గా ఉందండి వెహికల్, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది ఈ వెహికల్. ఢిల్లీలో ఉందండి వెహికల్. ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదు, ఫుల్ క్యాష్ పెట్టుకుని తీసుకోవాలండి వెహికల్. ఫుల్ క్యాష్ పెట్టుకుని తీసుకోవాల్సి వస్తుంది. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాం. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి వస్తుంది. సీట్ కవర్ ఇంటీరియర్ చూస్తారు, సీట్ కవర్లు కూడా గుడ్ లుకింగ్ సీట్ కవర్స్.
ఇది సెన్సార్ కూడా వస్తుందండి, లాకింగ్ సెన్సార్ వస్తుంది, హ్యాండిల్కి వస్తుంది లాకింగ్ సెన్సార్. మనం ఏమి దాన్ని సెంటర్ లాకింగ్ ప్రెస్ చేయవసరం లేదు, లాకింగ్ వస్తుంది. ఇంజిన్ రూమ్ చూడండి, నీట్గా ఉందండి ఇంజిన్ రూము. షోరూమ్ నుంచి వచ్చిన పీసు, షోరూమ్ నుంచి వచ్చిన పీస్ లాగా ఉంది, నీట్గా వాడాడు కస్టమరు. ఇంజిన్ రూము క్లీన్గా ఉంది, అంతా చూడొచ్చు. ఇన్సూరెన్స్ ఉందండి వెహికల్కి, almost insurance ten months insurance ఉంది. ఎక్కడ ఏ పార్ట్ కానీ ఏమీ రీప్లేస్మెంట్ కాలేదు, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. అదేవిధంగా చాలామంది ఢిల్లీ వస్తున్నారండి వెహికల్స్ కొనడానికి. దయించి don't purchase the purchase the rusting vehicles and please avoid the rusting vehicles. ఎక్స్పర్ట్తో vehicle చూపించుకోండి. ఢిల్లీ అంటే చాలామంది కొంటూ ఉంటారు. ఎక్స్పర్ట్తో వెహికల్ చూపించుకుంటే మంచి వెహికల్ దొరుకుతుంది. ఏదో వెహికల్ తీసుకెళ్తే మిమ్మల్ని అది ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా number nine three four six two four two seven two one అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.